ప్రకాశం జిల్లా పొదిలిలో ప్రాంతీయ వైద్యశాలను మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రి గోడలపై, శిలాఫలకాలపై మాజీ సీఎం జగన్ ఫోటోలు ఉండడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని, అందుకు ఈ ఆసుపత్రుల్లో పరిస్థితులే నిదర్శనమని అన్నారు. తమ ప్రభుత్వం విద్య, వైద్య, ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని, ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే తమ లక్ష్యమని మంత్రి అన్నారు.
ఎక్కడన్నా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజముద్ర ఉందాయా? వీళ్ళిద్దరు డబ్బులు పెట్టారయ్యా. ఇద్దా కోటి అరవై రెండు లక్షల డబ్బులు వీళ్ళిద్దరయా? ఇది శాశ్వతమా? గవర్నమెంట్ రాజముద్ర ఎక్కడ ఉందాయా? డాక్టర్ గారు, ఇంజనీరింగ్ అధికారు లెటర్ పెట్టండి. నా నేను నా నేను విజిట్ చేసినట్టుగా, నేను కామెంట్ చేసినట్టుగా, దీన్ని తొలగించమని నేను ఆర్డర్ ఇచ్చినట్టుగా రిప రిప పెట్టండి. దీన్ని తీసే ఎక్కడైనా రాజముద్ర ఉందా? వీళ్ళిద్దరు జేబులో డబ్బులతో పెట్టారు. తీసేసి కొత్త స్టోన్ వేపి. ఈరోజు పొదిలి ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పు ఇచ్చారు, అరాచక పాలన తరిమి కొట్టారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, ఇదే సాక్ష్యం. గవర్నమెంట్ మారి నెల రోజులు అయింది. ఈ పథకం పేరు కూడా మేము మార్చాం, కానీ ఇలా లేదు. ఇంకోటి పోతే శిలాఫలకాలు, ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు. అక్కడ ఒక్క గవర్నమెంట్ లోగో లేదు. ఈ నిధులు వాళ్ళ జేబులో ఇచ్చినట్టుగా నిధులు వేసుకున్నారు. తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను. రెండోది, ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు. ఒకటి రెండు పరికరాల లోపాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఉన్నతాధికారితో అయిన డీజే ఇలా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మధ్య బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ అండి. నేను రెండు జిల్లాలు రెండు కలెక్టర్ మధ్య నలిగిపోతున్నాను అని చెప్పి టైం సరిపోలేదు అంటున్నాడు. పదమూడు రోజులు ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే కాన్పులు నెలకాలు జరుగుతున్నాయి. కాన్పులే కాదు, కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు. రక్త నిల్వల కేంద్రాలు ఉన్నాయని చెప్పి బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు, కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయలే. ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. డాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఏ కేసు వచ్చినా మీరు వైద్యం ఇక్కడే చేయాలి, చేసే విధంగా చేయాలి. ప్రజలు కూడా చాలామంది కేసులు ఏదైనా వస్తే మమ్మల్ని బయటకు పంపిస్తున్నారు అంటున్నారు, రిఫర్ చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు. గైనకాలజిస్ట్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ ఉన్నాడు, మత్తు డాక్టర్ ఉన్నారు. అదేవిధంగా జనరల్ డాక్టర్, డ్యూటీ డాక్టర్లు ఉన్నారు, పిల్లల డాక్టర్లు ఉన్నారు, పంటి డాక్టర్ ఉన్నారు, స్టాఫ్ నర్సెస్ కూడా ఉన్నారు. ఆ థియేటర్ ఉంది. కానీ ఇది గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది, మేము ఆరోగ్యం ఇస్తున్నాం, పేదలందరికీ వైద్యం చేస్తాం అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది. వాళ్ళది ప్రచారాల ఆర్భాటాలు పబ్లిసిటీ చేసుకున్నారు రోజు మంత్రి గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది. ఈ వ్యవస్థను మేము మారుస్తున్నాం. ఈ నెల రోజుల్లోనే కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. అధికారుల తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఇక్కడైతే మాత్రం సేవలు మెరుగుపరచాలి. మేము ప్రభుత్వం విద్యకి, వైద్యానికి, సంక్షేమానికి, అభివృద్ధికి పీటలు ఆలసత్వం వహిస్తుంది. కానీ ఇంకో విషయం చెప్తున్నాను నేను, మా ప్రభుత్వం ఉద్యోగులతోటి స్నేహహస్తాన్ని అందిస్తుంది. ఉద్యోగులకు రావాల్సినటువంటి విషయాలన్నింటిలో కూడా మేము అన్నీ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం, పనిచేస్తాం. ప్రభుత్వానికి మంచి తయారు చేయాలని డాక్టర్లను కూడా చెప్తున్నాం. చాలా కష్టపడి వైద్య వృత్తిని మీరు అభ్యసించారు, సేవలు చే పేదలకు సేవలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైతే మీ ఆసుపత్రి మీద నమ్మకంతో ఇక్కడ చూశాను, కొనకనమిట్ల, మర్రిపూడి, చుట్టుపక్కల మంది మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు. వచ్చినటువంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తే మీకు ఉండేటువంటి ఆత్మసంతృప్తి వేరు. రిఫరల్ చేయటం కాదు, రిఫరల్ చేసినటువంటి కేసు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ కాదన్నా ప్రైవేట్ హాస్పిటల్ కాదన్నటువంటి చేయాల్సిన అవసరం ఉంది. రికార్డుల నిర్వహణలో కూడా కొంచెం లోపాలు ఉన్నాయి, అవి కూడా చక్క సరిదిద్దుకోమని చెప్పి చెప్పడం జరిగింది. హాస్పిటల్లో మార్పు వస్తుంది ఆశిస్తున్నాం. మళ్ళీ ఏదో రోజు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ కూడా వస్తానని చెప్పి నాకు చెప్పడం జరిగింది.